హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీవల్లి మాణిక్యంతో కావాలనే గొడవ పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. అంటే గుళ్ళో యాగానికి అన్నీ సిద్ధమయ్యాయి. ఈలోపు యాగం ఆపాలని చెప్పి అత్త కోడలు అంటే సందీప్ వాళ్ళమ్మ వాళ్ళ ఆవిడ సందీప్ ప్లాన్ అనమాట, యాగం ఎలాగైనా ఆప్ చేయాలని. అందుకే కావాలనే రామలక్ష్మి వాళ్ళ నాన్నతోటి గొడవ పెట్టుకుంటూ ఉంటుంది శ్రీవల్లి. పెట్టుకుంటూ ఉంటే ఎందుకు నువ్వు అంత అల్లరి చేస్తున్నావు, నేనేం అలాగ అనలేదు అంటాడు మాణిక్యం. అప్పుడే సీతాకాంత్ అక్కడికి వస్తాడు. ఏమైంది శ్రీవల్లి అంటాడు. చూడండి మావయ్య గారు, దేవతలంటే అత్తయ్య గారిని పట్టుకుని దెయ్యం అని అంటున్నాడు ఈ మాణిక్యం. ఇక్కడ పూజ దగ్గర అన్నీ చేస్తుంటే నువ్వు చేయకూడదు అని చెప్పి మన అత్తయ్య గారిని అవమానపరుస్తున్నాడు. అయినా మన ఇంటి యాగానికి అతను రావడం ఏంటి, ఏదో పిలిచాం, పిలిస్తే ఏదో మాట వరుసకు పిలిస్తే తగునమ్మా అని వచ్చేయటం, ఇక్కడికి వచ్చేమో మా ఇంటి వాళ్ళనే అనేక రకాలుగా మాట్లాడటం అని అక్కడ మొదలు పెట్టేస్తుంది శ్రీవల్లి. ఈలోపు ఎందుకమ్మా నువ్వు అలాంటి మాటలు మాట్లాడుతున్నావు శ్రీవల్లి, నేను అసలు ఏమీ అనలేదు మీ అత్తగారిని అని అంటూ ఉంటాడు మాణిక్యం. చూసారా చూసారా అనేసి అనలేదు అని అంటున్నాడు అని అంటది. ఏంటి శ్రీవల్లి ఆగు, ఏంటి మావా ఇది అంటే, లేదల్లుడు నేను అసలు ఏమి అనలేదు, కాకపోతే పూజ దగ్గర కుంకుమ అమ్మవారు దగ్గర నుంచి తెచ్చిన పసుపు కుంకుమ ఎవరు ముట్టుకోకూడదు అని అన్నాను తప్ప నేను ఆ మాటకే ఇంత రాద్ధాంతం చేస్తుంది శ్రీవల్లి అని అంటాడు. ఈ లోపు అక్కడ కట్ చేయటం కోసం అక్కడ పంతులు గారు అంటారనమాట, అవును ఆయన ఏమీ అనలేదు బాబు, ఏంటంటే పసుపు కుంకుమ ఎవరు పెడితే వాళ్ళు ముట్టుకోకూడదని మాత్రమే అన్నాడు, అంతే అంతే తప్ప ఏమీ అనలేదు ఆయన అని పంతులు గారు అంటారనమాట. అక్కడ పూజలో ఉన్న పంతులు గారు. ఇప్పుడు అందరూ అలాగ ఉండిపోతారనమాట. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య కలుగ చేసుకుని, అమ్మ శ్రీవల్లి ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నావు, చిన్నదానికి అంత పెద్ద చేస్తున్నావు ఎందుకు, ముందు ఈ యాగం జరిగేటట్టు అందరూ చూడండి అని చెప్పి పెద్దగా కేకలేస్తాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. ఈలోపు యాగం స్టార్ట్ చేస్తారు. ఈ లోపేమో గురువుగారు రారు. గురువుగారు రావట్లేదు ఏంటి అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ లోపు అక్కడ పంతులు గారికి ఫోన్ వస్తుంది. ఫోన్ వస్తే యాక్సిడెంట్ అయిందా, ఇప్పుడే వస్తున్నాం అని చెప్పేసి అంటాడు పంతులు గారు ఫోన్లో. ఏంటి గురువుగారు ఏమైంది గురువుగారికి అంటాడు సీతాకాంత్. లేదండి యాక్సిడెంట్ అయిందంట, మేము ఆశ్రమానికి వెళ్ళాలి అంటే అప్పుడు సీతాకాంత్ వాళ్ళ మామగారు మాణిక్యం, అయ్యో మరి ఈ యాగం ఎలాగా అంటే గురువుగారి సమక్షంలో జరగాలండి యాగం, గురువుగారు లేకపోతే ఇంక యాగం ఆగిపోద్ది అంటారు పంతులు గారు. అప్పుడు శ్రీవల్లి వాళ్ళ అత్తగారు అనుకుంటూ ఉంటారు, అత్తయ్య గారు మంచి భలే ప్లాన్ వేశారు అత్తయ్య గారు, ఇప్పుడు యాగం ఆగిపోతుంది చూసారా అత్తయ్య గారు, ఈ యాగం ఆగిపోద్దు, ఈ యాగం ఆగిపోతుంది అని అన్నప్పటికీ బావగారు రామలక్ష్మి అక్కయ్య కళ్ళల్లో చూడండి ఆ టెన్షన్ అని చెప్పి ఓ సంతోషపడిపోతూ ఉంటారు శ్రీవల్లి వాళ్ళ అత్తగారు సందీప్ సంతోషపడిపోతూ ఉంటారు. ఇప్పుడు ఎలాగా అంటే ఈ లోపు మాణిక్యం అంటాడు, బాబు తలపెట్టిన యాగం మానకూడదు అల్లుడు, నేను ఎవరినైనా ఇంకో గురువు గారిని తీసుకుని వస్తాను అని చెప్పేసి అంటాడు మాణిక్యం. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, లేదు ఆ గురువు గారి సమక్షంలోనే జరగాలి యాగం అనేమో సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటూ ఉంటాడు. ఇప్పుడు ఎలాగా అని అనుకున్నప్పటికీ రామలక్ష్మి, నాన్న నువ్వేం టెన్షన్ పడకు, ఆ అమ్మవారే దారి చూపిస్తారు, నాకు ఆ అమ్మవారి మీద నమ్మకం ఉంది, కాసేపు ఆగు అంటది రామలక్ష్మి. సరేనమ్మా అంటాడు. ఈ లోపు అలా టెన్షన్ పడుతూ ఉంటారు. పడినప్పటికీ కారులో గురువుగారు వస్తారనమాట. ఇంకొక ఆయన తీసుకుని, ఆయన కూడా స్వామీజీ, ఇద్దరు వస్తారు అక్కడికి. వచ్చినప్పటికీ మాణిక్యం చూస్తాడు, అల్లుడు గారు గురువుగారు వచ్చారు అని అంటే అప్పుడు గబగబా ఎదురెళ్ళి, ఏమైంది గురువుగారు, మీకు యాక్సిడెంట్ అని అన్నారు కదా, బాగానే ఉందా అంటాడు సీతాకాంత్. నేను చెప్పాను కదా సీతాకాంత్ నీకు, ఈ యాగానికి కొంతమంది దుష్టశక్తులు ఈ యాగం ఆపు చెయ్యాలి అని ప్రయత్నం చేస్తాయి ఆ దుష్టశక్తులు, ఆ ఎఫెక్టే నాకు యాక్సిడెంట్ అయ్యింది. కాకపోతే ఆ అమ్మవారి దయ వల్ల నాకు ప్రమాదం త్రుటిలో తప్పింది అంతే. ఇప్పుడు నేను చెప్తున్నాను, యాగం మీరు చేసి తీరాలి. ఈ యాగం చేసేటప్పుడు మధ్యలో లేవకూడదు, అలాగే మంచినీళ్ళు కూడా ముట్టకూడదు యాగం అయ్యే వరకు, అంత నిష్టగా ఉండాలి అని చెప్పేసి గురువుగారు చెప్తారు. అలాగేనండి అంటారు. అమ్మ ఇప్పుడు వాళ్ళిద్దరు భార్యాభర్తలకి తాగడానికి ఏదైనా ఇవ్వండి, గంట పడుతుంది, గంట పట్టొచ్చు, 2 గంటలు పట్టొచ్చు యాగం అయ్యేసరికి అని అంటే, సరే నేను తీసుకొస్తానని చెప్పి రామలక్ష్మి వాళ్ళ అమ్మ వెళ్తూ ఉంటుంది. ఈలోపు శ్రీవల్లి, నేను కూడా వస్తాను అత్తయ్య, నేను కూడా వస్తాను పిన్నిగారు అంటది. అప్పుడు ఇద్దరు వెళ్తారు. అక్కడ కొబ్బరి బొండం కొట్టి గ్లాసులో వేస్తారు. బొండాలు పడేయటానికి పక్కకి వెళ్తుంది రామలక్ష్మి వాళ్ళ అమ్మ. ఈలోపు బొడ్లోంచి చిన్న పొట్లం లాంటి తీసి అందులో ట్యాబ్లెట్ ఉంటే ఆ ట్యాబ్లెట్ ఒక జ్యూస్ గ్లాసులో వేసేది. అంటే అది మత్తు బిళ్ళ అనమాట. వేసేసి అప్పుడు తీసుకొచ్చి తాగు రామా అల్లుడు గారు అంటే వాళ్ళిద్దరూ తాగేస్తారు. అప్పుడు శ్రీవల్లి వాళ్ళ అత్తయ్య గారి దగ్గరికి వచ్చి, అత్తయ్య గారు మీరు చెప్పినట్టు నేను మీరు ఇచ్చిన బిళ్ళ కలిపేశాను, కానీ అది ఎందులో కలిపినా గుర్తులేదు అత్తయ్య గారు అంటది. పర్లేదు, ఎందులో కలిపినా ఎవ్వరు తాగినా పర్వాలేదు, ఇందులో ఏమి లేదు, ఇందులో ఎవ్వరు ఆగిపోయినా యాగం ఆగిపోతుంది, ఇది భార్యాభర్తలు చేయాల్సిన యాగం, అందులో ఒకరు లేకపోయినా యాగం జరగదు. సరే మంచి పని చేసావు, శభాష్ శభాష్ అని ఇద్దరు షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటారు. ఈలోపు అలాగే పూజ చేస్తారు, మంత్రాలు అవి చదువుతూ ఉంటారు, పూజ చేస్తారు. ఈ మధ్యలో కళ్ళు తిరిగి పడిపోతుంది. కళ్ళు తిరుగుతున్నట్టు అలా ఊపుతుంది. ఈ లోపు మళ్ళీ శ్రీవల్లి వాళ్ళ అత్తయ్య గారితో చెప్తూ ఉంటుంది అనమాట, అత్తయ్య చూసావా పని మనం ఇచ్చే బిళ్ళ పనిచేస్తున్నట్టుగా ఉంది, మత్తుగా ఎలా కళ్ళు మోస్తుందో చూడు రామలక్ష్మక్క అంటే, అవును రేపు పొద్దున్న వరకు లెగదు, ఈ యాగం ఆగిపోద్ది అని చెప్పేసి సంతోషపడిపోతుంటారు. ఈ లోపు అలా అలా తిరిగి సీతాకాంత్ ఒళ్ళో వాలిపోద్ది. ఏమైంది రామలక్ష్మి ఏమైంది అని చెప్పి పట్టుకుని రామలక్ష్మి రామలక్ష్మి అన్నప్పటికీ సందీప్ వాటర్ తే అని చెప్తాడు. సరే అక్కడి నుంచి సందీప్ వెళ్తాడు. ఈలోపు ఏంటి గురువుగారు ఇదంటే, నేను చెప్పాను కదా మీకు కొన్ని దుష్టశక్తులు మిమ్మల్ని ఆపాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తాయి ఈ యాగం, అయినా కూడా ఆగకూడదు సీతాకాంత్ అని చెప్తాడు. అంటే అక్కడ పూజా ద్రవ్యాలు అంటే అక్కడ యాగం ద్రవ్యాలు మాణిక్యాన్ని తేమ్మంటారనమాట. ఆ మాణిక్యం తెచ్చే సందర్భంలో ఆ పూజా ద్రవ్యాలన్నీ కింద పడిపోతాయి. కింద పడిపోతే అప్పుడు మొదలు పెడుతుంది శ్రీవల్లి, తాగేసి వచ్చావు నువ్వు, అందుకే పూజా ద్రవ్యాలన్నీ పడిపోయి అపచారం అపచారం, నేను తాగొద్దు అని చెప్తే తాగేసి వచ్చావు, అయినా తాగిబోతోళ్ళు వస్తే వాళ్ళకి భయాలు భక్తి ఎక్కడుంటుంది తాగిబోతోళ్ళకి అని చెప్పి మొదలెడుతుంది శ్రీవల్లి. అంటే అప్పుడే ఆపేద్దాం అనుకుంది, ముందు స్టార్టింగ్ ముందే జరిగింది ఈ గొడవ. అప్పుడు నేను తాగలేదు శ్రీవల్లి, ఎందుకు అలాంటి మాటలు మాట్లాడుతున్నావు నా మీదంటే, లేదు మీరు మందు బాటిల్ తెచ్చుకోవడం నేను చూశాను, ఆ మందు బాటిల్ తాగి అక్కడ పడేయటం నేను చూశాను అని అంటది. నేను తెచ్చుకోవటం మాట వాస్తవమే, కానీ నేను తాగలేదు అని అంటే, నా కూతురు అత్తారింట్లో నా కూతురికి మాట వచ్చేలాగా నేను ఎందుకు అలా ప్రవర్తిస్తాను అని చెప్పి అక్కడ గొడవ అవుతుంది. అప్పుడు అల్లుడు నువ్వు నమ్ముతున్నావు అంటే, నేను నమ్మట్లేదు మామ, నువ్వు తాగితే ఎలాగుంటావో నాకు తెలుసు అని చెప్పి శ్రీవల్లి మీద ఎందుకు ఇంకా నువ్వు గొడవ, కాసేపు ఈ పూజ జరిగేటట్టు చూడనే, నువ్వు అలా అల్లరి చేయకు అని శ్రీవల్లితోటి సీతాకాంత్ అంటాడు. అప్పుడు చూసారా అత్తయ్య గారు వాళ్ళు మామగారిని ఎలా వెనకేసుకొచ్చేస్తున్నాడో అని అంటదన్నమాట శ్రీవల్లి. అంటే ఇదంతా కూడా పూజలో కూర్చునే ముందు జరుగుతుంది అనమాట ఈ గొడవ అంతా. సరే అప్పుడు అంటాడనమాట గురువుగారు, చూసావు కదా ముందు దుష్ట శక్తులన్నీ ఆపుతాయని చెప్పాను కదా సీతాకాంత్, పూజా ద్రవ్యాలు అవన్నీ కింద పడిపోయినాయి, కానీ ఎన్ని పడిపోయినా ఈ పూజ ఆగకూడదు, ఈ యాగం ఆగకూడదు, అలా ఒళ్ళో ఉండని మీ ఒళ్ళో పడుకొని రామలక్ష్మి, కానీ నువ్వు పూజ కంటిన్యూ చేయి, మధ్యలో పూజ ఆపద్దు అని అంటే అప్పుడు మళ్ళీ పూజ చేస్తూ ఉంటాడు. చెప్తాడనమాట సాటి అంటే ఇంకా అక్కడ పంతులు ఉంటారు కదా, గట్టిగా వేద మంత్రాలు చదువు, మంత్రాలు బాగా చదవండి, గట్టిగా చదవాలి, మంత్రాలు చదవటం ఆగకూడదు అని చెప్పేసి గురువుగారు అంటాడు. గురువుగారు ధ్యానం చేస్తుంటాడు. ఈలో పూజ జరుగుతూ ఉంటుంది. ఓ పక్కనేమో రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీవల్లి సందీప్ ఈ యాగం ఆగిపోతుందని వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.